ఓం నమః శివాయ. ఈ యొక్క కలియుగంలో ఋషులు ఎక్కడ ఉన్నారు? ఈ యొక్క కలియుగంలో దానమే చాలా ధర్మము. ఈ యొక్క కలియుగంలో పాపాన్ని పారద్రోలడం చాలా కష్టమైనటువంటి పని. కృతయుగంలో పాపాత్ములు అధికంగా అక్కడ ఉంటే అక్కడ ఋషులు ధర్మపరాయణులు కనుక ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోయేవారన్నమాట ఋషులు. అలాగే కృతయుగంలో ఋషులు ధర్మపరాయణులు చేసే వేళకు జనులు తక్కువ, అనగా కృతయుగంలో కూడా ఋషులు ఉండేవారు. వారు ధర్మ ప్రవచనాలు కూడా చేసేవారు. అప్పట్లో జనాలు కూడా తక్కువగా వచ్చేవారు. అయితే ఈ భూమి చాలా విస్తారం. ఆ కృతయుగంలో అరణ్య భూమి ఎక్కువగా ఉంటూ ఉండేది. పాపులు ఉండే నేల మీద తిరగడానికి ఇష్టపడని వారు ఆ ఋషులు దూర ప్రదేశాలకు కూడా వెళ్ళిపోయారన్నమాట. ఋషులు ఆ రకంగా వెళ్ళిపోయారు కృతయుగంలో. అలాగే త్రేతాయుగం వచ్చేసరికి పాపి నివసించే గ్రామాన్ని ద్వాపర యుగంలో పాపుల ఇళ్లను వదిలి సంచారం చేసేవారన్నమాట. త్రేతాయుగం వచ్చేసరికి ఆ త్రేతాయుగం వచ్చింది, అప్పుడు పాపి నివసించే గ్రామాన్ని వదిలేసేవారు. ద్వాపరయుగం వచ్చింది, పాపుల ఇళ్లను వదిలేసి సంచారం చేస్తూ ఉండేవారు. అయితే ఈ యొక్క కలియుగంలో పాపం అన్ని చోట్ల అందరి వల్ల సహజం కావడంతో పాపం సోకని హిమాలయాల్లో నిర్జన ప్రదేశాలకు వెళ్ళిపోయారు ఆ యొక్క ఋషులు. వీరినే మునులు అని కూడా అంటారు. ఏ యుగంలోనైనా ఋషులు పాపుల కంట కనబడరు అనేది ఋషుల ఏకైక సంకల్పం. కాబట్టి ఎక్కువగా ఋషులు హిమాలయాల్లో ఇప్పుడు జపతపాల జపతపాదులు కూడా అనుసరిస్తూ అనుష్ఠానం చేస్తూ ఉండేవన్నమాట. ఇదంతా కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. కావున ఏవైనా తప్పులుంటే పెద్దలందరూ కూడా మన్నించే ప్రార్థన. అలాగే నా యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు చూసినటువంటి వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.